నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట ఖాదీం వీసా మీద పనిచేసే వారికి పెద్ద షాకింగ్ News అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఖాదీం వీసా మీద బయట పనిచేసే వారిలో చాలా మంది మనం చూసుకుంటే కానీ ట్యాక్సీలు అయితే నడుపుతూ ఉన్నారు. ఇళ్లల్లో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత కువైట్ యజమాని యొక్క అనుమతితో మనం చూసుకుంటే తనాదులు తీసుకొని వాళ్ళైతే ఒక బండి కొనుక్కొని బయట ట్యాక్సీ అయితే నడుపుతూ ఉంటారు. ఇలా బయట ఎవరైతే ట్యాక్సీ నడుపుతూ ఉంటారో వాళ్లకు జరిమానా విధిస్తామని చెప్పేసి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. గతంలో కూడా మనం చూసుకుంటే కువైట్ ఎయిర్పోర్టుకు ఎటువంటి అనుమతులు లేకుండా కొంతమంది కువైట్లోని ఎయిర్పోర్టు పార్కింగ్లో ప్రయాణికులను ఎక్కించుకుంటూ ఉన్న కొంతమంది డ్రైవర్లను అరెస్ట్ చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లో ఎవరైతే సరైన అనుమతులు లేకుండా డబ్బుతో ప్రయాణికులను రవాణా చేయడానికి ఎవరైతే తమ యొక్క వాహనాన్ని ఉపయోగిస్తారో వారికి మొదటగా మనం చూసుకుంటే నూట యాభై దినార్ల జరిమానా విధించబడుతుందని చెప్పేసి, అలాగే ట్రాఫిక్ పోలీసు ఆ యొక్క కేసును కోర్టుకు రెఫర్ చేస్తే పెనాల్టీలో జరిమానాలో గరిష్టంగా మనం చూసుకుంటే మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు అలాగే ఆరు వందల నుంచి వెయ్యి దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొంది. అలాగే కువైట్లో ఉన్న ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కొత్త చట్టం తీసుకుని వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి ఈ యొక్క చట్టం అమల్లోకి రానుంది. ఈ నేపథ్యంలో కువైట్ అధికారులు కువైట్లో ఉన్న ప్రజలకు అవగాహన కల్పించడానికి కొత్త చట్టం గురించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయాన్ని అయితే పరిచయం చేస్తూ ఇటువంటి జరిమానాలు ఉంటాయని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే కువైట్లో సరైన అనుమతులు లేకుండా ఎవరైనా సరే ప్రయాణికులను రవాణా చేస్తే కానీ వారికి ముందుగా నూట యాభై దినార్ల జరిమానా విధిస్తాము. తప్పు మళ్ళా రిపీట్ చేయడం కానీ జరిమానా విధించినా కూడా వాళ్ళు మళ్ళా ప్రయాణికులను రవాణా చేయడం సరైన అనుమతులు తీసుకోకుండా చాలా మంది ఖాదీం వీసా మీద మనం చూసుకుంటే బయట పని చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్లకు ఇబ్బంది ఉంటుంది. అలాగే ట్యాక్సీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వాళ్ళు కువైట్ ప్రభుత్వం నుంచి సరైన అనుమతులు పొంది ఉంటారు కాబట్టి వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే చాలా మంది ఎయిర్పోర్ట్ కూడా మనం చూసుకుంటే ఖాదీం వీసా మీద ట్యాక్సీలు అయితే బయట తోలుతూ ఉన్నారు. అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఫస్ట్ మిమ్మల్ని పట్టుకుంటే కానీ నూట యాభై దినార్లు జరిమానా విధిస్తారు. ఒకవేళ రెండవసారి ఈ తప్పు పునరావృతమైనా సరే కానీ ట్రాఫిక్ పోలీసు కానీ పోలీసులు కానీ మీ యొక్క కేసును కోర్టుకు రెఫర్ చేస్తే మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, ఆరు వందల నుంచి వెయ్యి దినార్ల వరకు జరిమానా విధించబడుతుంది. అలాగే కేసు తీవ్రతను బట్టి రెండు విధించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.